Praise the lord. హల్లెలూయా. చెప్దాం గట్టిగా ఒకసారి హల్లెలూయా. ఎలా అనిపించింది రాత్రి? దేవునితో sahavasam చేసినట్లు అనిపించిందా? అన్నయ్య అన్నట్లుగా నా కుమారుడా అని ఫస్ట్ పిలిచినప్పుడే ఒక తెలియని ఒక అనుభూతి మనసులో నుంచి అక్కడ, నిజంగా అంత భాగ్యం ఉందా, అంత అర్హులేనంటావా మేము, నిజంగా భలే ఉందా మాట, నా కుమారుడు అంటే నన్నే పిలుస్తున్నట్టు అనిపించింది. నాకు చూస్తేనే ఏ యొక్క అర్హత లేదు. మళ్ళీ రెండోసారి అన్నయ్య అన్నప్పుడు చాలా సంతోషం అనిపించింది. దేవుడికి స్తోత్రం కలిగింది. ఎందుకంటే ఆయన పిలిచి మాట్లాడుతున్నాడు, చంటి పిల్లలు కూర్చొని చెప్తున్నారు, లాలించి కూర్చోబెట్టి చెప్తున్నట్లు అనిపించింది. నాకైతే చాలా సంతోషం అనిపించింది. కానీ కొన్ని కొన్ని విషయాలు చూస్తుంటే, మన చుట్టూ కనపడే విషయాలు చూస్తుంటే బాధ కూడా కలుగుతూ ఉంటుంది. మాతో పాటు కొంతమంది చేస్తూ ఉంటారు, చిన్న చిన్న పిల్లలు, యవనస్తులు అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే తాగనోడిని వీడు కూడా తాగుబోతుని చూపించడానికి వీడిని వాళ్ళతో పాటు తీసుకెళ్తారనమాట. వీడు తాగడం, వీళ్ళు ఏం చేస్తారు, వీడితో పాటు తీసుకెళ్ళి ఆ బార్లు అక్కడ ఉన్నప్పుడు ఫోటోలు తీస్తారు. తీసుకొచ్చి అన్న రాత్రి ఇది కూడా అన్న కనపడింది, ఏం కనపడుద్ది పాప వీడు నిర్దోషి, వీడికి తెలియదు. వీడేమంటారంటారు, అన్న రాత్రి వీడు కూడా వచ్చాడు, అరే నువ్వు ఎందుకు మరి ఫోటోలో కనపడుతున్నారు అన్న, తెలియదు అన్న, పిలిస్తే ఇల్లు కూర్చోరంట. ఇంకొంతమంది ఆడపిల్లలు ఉంటారు మా దగ్గర, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, చక్కగా పని చేసుకునే మగపిల్లల్ని కెలికి రచ్చగొట్టి వాళ్ళ వైపు ఆకర్షించి, అన్న ఈ నాకు అల్లుడు చెప్పాడు అన్న, ఈ దేనికి వస్తున్నాడు అడగండి అన్న, ఎరా చెప్పావా అంటే అన్న చేసింది అన్నట్టుగా, అన్న నేను ఎక్కడ చేస్తానా సరే ఒకసారి వదిలేసిన తర్వాత ఆ లక్షణాలు కలిగిన ఎక్కడ చోట దొరుకుతారుగా, మళ్ళీ రెండో దగ్గర ఎక్కడ చోట దొరుకుతారు. అప్పుడు తీసుకొచ్చినట్టు, అమ్మ మొన్న కూడా ఇలాగే చెప్పావు నువ్వు అంటే, నేనేం చేయలేదన్నా, నిజమన్నా, తప్పేలా ఏడుపు అనమాట. పిచ్చి పిచ్చి అర్షాలే బాక బయట దోసి పారేస్తారు ఇంకోసారి ఏంటనుకుంటున్నావు అని వాళ్ళు అలా చాలా మందిని చాలా సందర్భాలు అలా చూస్తూ ఉంటే వాళ్ళు అనుకుంటారు, ఏమనుకుంటారంటే వాళ్ళు, మనం ఎంత తెలివిగళ్ళ, మనం ఎంత గొప్ప, మనం ముంచేసాం, దించేసాం, లేపేసాం, మనమే మునిగిపోయాం, మనమే దిగిపోయాం, మనమే నాశనం అయిపోయాం, అంతే ఏమి లేదు అక్కడ. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అది తెలుసుకోవట్లే పాపం, అది గొప్పతనం అనుకుంటున్నారు, అదేదో పెద్ద గొప్ప విద్య, మాకే ఉంది చూసి ఎవరికి లేదు అని అనుకుంటున్నారు. పాపం వాళ్ళు చూస్తే బాధ వేసే పరిస్థితి వచ్చింది వాళ్ళు రాత్రి నాకు. పాపం వాళ్ళు ఏమైపోతారు వాళ్ళకి తెలియదు, వాళ్ళు అట్లా ప్రవర్తిస్తున్నారు. మనం కూడా ఒకప్పుడు అట్లా ప్రవర్తించిన గొప్ప నీతిమంతులేం కాదులే, కానీ ఇక్కడ దేవుడి స్తోత్రం కలిగిన అవన్నీ మళ్ళీ ఉన్నాయి. ఒకప్పుడు దేవుడు కృపను బట్టి మార్చుకుంటున్నాడు, ఆయన వాక్యాన్ని బట్టి సరి చేసుకుంటున్నాడు, సహాయం చేస్తున్నాడు. దేవుడి స్తోత్రం కలిగిన రాత్రి చక్కటి మాటలు చెప్పడానికి దేవుడు చూపిన కృపను బట్టి ఆయనకి ఎంతగానో కృతజ్ఞతలు. నా దేవుని కృపను ఒక మాట చెప్తాను, నేను అన్నయ్య అన్నాడు చూసా, దేవా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడిన నా ప్రాణం నాకైతే తృప్తి కలిగింది రాత్రి. దేవుడికి స్తోత్రం కలిగింది. ప్రైజ్లో మరి నీకు ఎట్లా అనిపించిందో నాకు తెలియదు, కానీ నాకైతే తృప్తి కలిగింది. అవును నాయన చెప్తున్న మాట ప్రతి ఒక్క అలాంటి లక్షణాలు మనలో నుంచి తీసేసుకొని ఈ రాత్రి మనం కూడా ఆయన మాటకు లోబడి భయభక్తులు కలిగిన వారిగా ఉండటానికి ఆయన చక్కగా నువ్వు ఇలాగ ఉండాలి నా కుమారుడా అని పిలిచి నాతో చెప్పినట్లు అనిపించింది. అయ్యా, ఈ రాత్రి విధేయత చూపి అలాగుండటానికి ఇష్టపడుతున్నాను, కానీ నా వల్ల కాదు, నువ్వు నాకు సహాయం చేస్తే మాత్రం నిశ్చయంగా నీ కృపను బట్టి నిలబడతా, నీ కనికర వాత్సల్యతను బట్టి నేను నిలబడతానని మనందరం కలిసి ప్రార్థన చేసుకుందామా? దేవునికి స్తోత్రం కలిగింది కాక చేద్దామా? అట్లా ఉండాలని ఆయన ప్రేమించి నా కుమార్తె, నా కుమారుడా, మీరు వాళ్ళు ప్రేరేపించినప్పుడు వాళ్ళని చూసి, ఆ లోకస్తులను చూసి, ఆ లోకంలో ఉన్న పరిస్థితులను చూసి, ఆ లోకంలో ఉన్న స్థితిగతులు చూసి మోసపోయి వాళ్ళలాగా ప్రవర్తిస్తూ, వాళ్ళలాగా ఆలోచన చేస్తూ, వాళ్ళలాగా బిహేవ్ చేసి నువ్వు నాశనం అయిపోతున్నావు తెలుసుకో, నువ్వు పాడైపోతున్నావు తెలుసుకో, నువ్వు పడిపోతున్నావు తెలుసుకో. అటు వాటిని ప్రేరేపించిన నువ్వు వెళ్ళబాక, అట్లాంటి క్రియలు చేయబాక, అలాంటి తలంపులు నువ్వు వెళ్ళబాక అని హెచ్చరిస్తున్నావునయ్యా. అటు నా నుంచి మా నుంచి తీసివేసి అని ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుని భయభక్తులు కలిగిన జీవితాలు దయచేయమని ప్రార్థన చేద్దాం. సిస్టర్ ప్రే చేస్తారు. ఏకీభించి ప్రతి ఒక్కరు ఒక రెండు నిమిషాలు బట్టి మా ఉన్నది. Yes Lord, thank you. కళ్ళు మూసుకుని ప్రేర్ చేద్దాం. మహోన్నతుడు దేవ తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఎవరు నీ ప్రేమ నాకు ఇలా చూపగలరన్నారు నాయన? ఎవరు మాకు ఇలా మాట్లాడతారు? ఎవరు మాకు ఇలా చెప్తారు? ఎవరు మమ్మల్ని ఇలా సరిచేస్తారు? ఎవరు నా తండ్రి మమ్మల్ని నిలబెట్టి బలపరచగలిగిన వాడు నీవే నా తండ్రి. అయా, నీతిని, యథార్థతను, పరిశుద్ధతను అనుసరించు నిమిత్తం ఎలాగ జీవించాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా ప్రవర్తించాలో ఆనాడు నీ దాసుడు సొలొమోనయ్య గారి ద్వారా నా తండ్రి రాయించిన సామెతలను ఆరంభిస్తూ చక్కగా వివరించి నువ్వు మాట్లాడావు నాయన. నా కుమారుడా అంట పిలిచావు. ఆ మాటకు తగినట్లుగా జీవించే కృప మాకు దయచేయండి నాయన. ఆ మాటకు విధేయులై నడుచుకునే కృప మాకు దయచేయండి నాయన. ఎప్పుడు మీరు అలాగే పిలవాలని ఆశపడుతున్నానయ్యా. మీరు ఎప్పుడు అలాగే పిలవాలి, నా కుమార్తె, నా కుమారుడు అనే పిలవాలి నాయన. నీ వాక్యం అనుసరించి నడిచినప్పుడు మాత్రం ఎవరైతే నీ ఆజ్ఞలు గైకుంటారో, ఎవరైతే నీ మాటకు లోబడతారో వాళ్ళు మాత్రమే నాయన నీ బిడ్డలు అన్నావు నా తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. వినువారు నీ దృష్టికి నీతిమంతులు కాదు కానీ అలాగ ప్రవర్తించి వారే నీతిమంతులు అంటున్నావు కనుక అట్టి వారిగా ఉండటానికి నీ సహాయాన్ని కోరుకుంటున్నాను నా తండ్రి. నీకే స్తోత్రాలు. పాపుల యొక్క ఉద్దేశాలు, పాపుల యొక్క ఆలోచనలు, పాపుల యొక్క స్థితిగతులు మాకు తెలియజేస్తావు నాయన. అటివి నా నుంచి మా నుంచి రాత్రి దూరపరచబడటానికి సహాయం చేయండి. మన పాపములు మనం ఒప్పుకుని అలా నమ్మదగిన వాడు నీతిమంతుడు సమస్త దుర్నీతి నుంచి మమ్మల్ని విడిపిస్తానని వాగ్దానం చేశావు నా తండ్రి. ఈ రాత్రి నాలో మాలో అట్టి పాపుల యొక్క లక్షణాలు కానీ, క్రియలు కానీ, ఆలోచనలు నాయన ఏమేమి ఉన్నాయో వాటన్నిటి నుంచి మా మంచి దూరపరచమని ప్రార్థన చేస్తున్నాను. అట్టి మా నుంచి తీసివేయమని ప్రార్థన చేస్తున్నాను. అట్టి మా నుంచి తొలగించమని ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి. నాయన ఎల్లవెల్లలా నీతిని, న్యాయమును, యథార్థతను, పరిశుద్ధతను కాపాడుకున్నట్టులో ఆసక్తి కలిగిన తండ్రి నాయన తృష్టి కలిగిన వారి ఉండుటకు సహాయం చేయండి. నీ దాసుని నిలబెట్టుకొని మాకు అనేక విషయాలు నేర్పిస్తూ వస్తున్నారు నా తండ్రి. వాటన్నిటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాను నా తండ్రి. అయ్యా, మీ సన్నిధికి వచ్చినప్పుడు ఎలాగ రావాలో, ఎలా ప్రవర్తించాలో అనేక విషయాలు మాకు నేర్పిస్తున్నారు. అలాగ రావటానికి, అలా జరిగించడానికి, అలా జీవించడానికి నిత్యము నీ కృపని నాయన ఆశిస్తున్నాను, నీ కృపని కోరుకుంటున్నాను నాయన. బిడ్డలు ఏ విషయాల్లో బలహీనులుగా ఉన్నారో, ఏ విషయాల్లో కృంగిపోతున్నారో, ఏ విషయాల్లో అధైర్యపడుతున్నారో, ఏ విషయాల్లో భయపడుతున్నారో నాయన, అటంతటిలో నీ కృప వారికి సహాయం చేయునుగాక, నీ కృప వారిని బలపరచునుగాక, నీ కృప వారిని లేవనెత్తునుగాక. నీ యందు భయభక్తులు కలిగి నీ చిత్తానుసారంగా జీవించినట్లుగా, నీతిని న్యాయం మాత్రం అనుసరించినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి. నీ ఆజ్ఞలు గైకొన్నప్పుడు అదిగో నీ ప్రేమ నుంచి మమ్మల్ని ఎడబాపగలిగినది ఏదీ లేదన్నావు నాయన. కరువైనను, కాటకమైన, వస్త్రహీనత, లోతైన, ఎత్తైన, ప్రధానమైన రాజులైన ఎవరును నా ప్రేమ నుంచి నిన్ను వేరు చేయలేరన్నారు నా తండ్రి. అటు నీ వాక్యమును జాగ్రత్తగా అనుసరించి నడిచేవారిగా, నీ అందు భయభక్తులు కలిగి జీవించేవారిగా, ప్రతిదినము నీ వాక్యాన్ని ధ్యానించేవారిగా, నీ వాక్యానుసారంగా జీవించడం మరింత ఎక్కువగా ప్రార్థించే బిడ్డలుగా, ప్రవర్తన విషయంలో నాయన నిన్ను పోలి కనపరిచేవారిగా మేమందరం ఉండుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి. మా మాటలు, మా తలంపులు, మా ఆలోచనలు, మా క్రియలన్నీ నాయన పరిశుద్ధపరిచి నాయన నీ వాక్యానుసారంగా ఉండుటకు సహాయం చేయమని బిడ్డల కుటుంబాల్లో నాయన వారు చేస్తున్న పనుల్లో, వారు చేస్తున్న చదువుల్లో, వారు చేస్తున్న ఉద్యోగాల్లో, వారికి ఉన్నటువంటి అంతటిలో మీ కృప తోడే ఉంచండి. ఆ స్థలాల్లో మీ నామ మహిమార్థం మేము అందరూ జీవించుటకు సహాయం చేయండి. మా ద్వారా నాయన ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఆటంకం కలగకుండా, అభ్యంతరం కలగకుండా, అయా కష్టం కలగకుండా ఉండటానికి సహాయం చేయండి. మా వల్ల మేలు కలగాలి అయ్యా, మా వల్ల క్షేమం కలగాలి, మా వల్ల రక్షణ పొందినట్లుగా నీవు మాకు ఇచ్చిన కృపను అనేకులకు పంచేవారిగా మేమందరూ ఉండుటకు మాకు మీ కృపా సహాయం సమృద్ధిగా దయచేయమని నాయన నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లించుకుంటున్నాయన. వాక్యమెత్తిన దాసుని బట్టి, మాకు ఇచ్చిన మీ కృపని బట్టి నీకు స్తోత్రాలు. ఇంకా నువ్వు బలపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చి, నీ ఆత్మాభిషేకం ఇచ్చి, నీ పనిలో నీ పరిచర్యలు ఇంకాను నీ చిత్తానుసారంగా వాడబట్టు సహాయం చేయండి. తన ప్రయాణం అంతట్లో నీ కృపతో నడిపిస్తున్నావు నాయన. ఇంకను నీ కృప చేత నడిపించి నీ మహిమగల పనిని నా తండ్రి ఇంకను విస్తరించబడటానికి, వృద్ధి పొందించడానికి సహాయం చేయండి. కుటుంబాన్ని కూడా ఆదరించి బలపరిచి నీ చిత్తానుసారంగా ముందుకు నడవడానికి సహాయం చేయమని నాయన పరిచర్య నీ పాదాలు చెంత పెడుతూ నీ చిత్తానుసారంగా నడిపిస్తున్న స్తోత్రాలు. ఇంక జరగాల్సిన పనులు అంతట్లో నీ కృపతోడే ఉంచండి. ఈ ప్రాంత ప్రజలను కనికరించండి ఆయన. సంఘం దీపస్తంభం అన్నావు నా తండ్రి నాయన. ఈ దీపస్తంభంలో వెలుగులోకి అనేకులు వచ్చినట్లుగా, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు నశించిపోతున్న ఆత్మలు రక్షణలోకి వచ్చినట్లుగా వారిని నీవు ఆకర్షించండి. నీ వాక్కు వేగంగా పరుగులు తీసి కార్యాలు చేస్తుంది నా తండ్రి. నీవే నాయన చప్పట్లు కొట్టి ఎలవేసి పిలుస్తానన్నావు నా తండ్రి. నీవే సమకూర్చి సిద్ధపరిచి సహాయం చేయమని నీ వాగ్దానం చేసినట్లుగా నాయన ఇది పరలోక గవినిగా మార్చే నా తండ్రి నాయన. నీ రాకడలో నీతో ఉండే యుగాయుగాల ఆ భాగ్యము కొరకు మమ్మల్ని అందరినీ మీ కృపతో సిద్ధపరిచి సహాయం చేయమని, ఎవరైతే ఆదరణ లేక, ధైర్యం లేక, నిస్సత్తుతో ఒంటరి స్థితిలో, దిక్కులేని పరిస్థితిలో కృంగిపోతున్నారు, భయపడుతున్నారు, ఆందోళన పడుతున్నారు, అయ్యా వారందరినీ బలపరచండి, ధైర్యపరచండి, నిలబెట్టండి, నడిపించండి. నీవు ఉన్నావనే విశ్వాసంతో, నీవు చూస్తున్నావనే విశ్వాసంతో, నీ సహాయం సమృద్ధి దొరుకుతుందన్న ఆశతో అయ్యా నీ పాదాల చెంత చేరి నీ కృపను పొంది నడుచుకునే భాగ్యం మా అందరికీ దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు మాత్రం ఆరోపిస్తూ, ఆపాదిస్తూ, స్తుతిస్తూ క్రీస్తు యేసునందు కృతజ్ఞతాస్తుతులతో ఈ కొద్ది మనల్ని కృపతో అడిగి పొందుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకొచ్చును గాక, మీ చిత్తమే పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మీరు మాకు దయచేయము తండ్రి. మా యెడల అపరాధం చేసిన వారిని క్షమించులాగున మా అపరాధాలు క్షమించు తండ్రి. మా శోధనలోనికి తేక కీడుల నుంచి తప్పించండి. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, అపవాది క్రియలు లయం. ప్రభు యేసు రక్తమే జయం, అపవాది క్రియలు లయం. ప్రభు యేసు రక్తమే సంపూర్ణ విజయం. అపవాది వాని క్రియలకు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్. ఆశీర్వాదంతో ముగించుకుందాం. సర్వ సృష్టికర్త అయిన మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, సర్వ మానవాళి రక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, మనల్ని ఆదరించి బలపరిచి తండ్రి చిత్తమును జరిగించే పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయం కూడి ఉన్న మనకును, వాక్యం విత్తిన శాఖను, సకల జనులకు, సకల పరిశుద్ధులకు, ప్రాంత ప్రజలకు, ప్రార్థించిన బిడ్డలకు సదా తోడుగుండి ఆయన కృపను బలపరిచి ఆయన ఆత్మకార్యం సమృద్ధిగా జరిగించును గాక. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం ఎల్లవేళ మనకు తోడే ఉండి నడిపించును గాక. ఆయన వాక్యం మన పాదములకు దీపము, త్రోవలకు వెలుగై ఉండునట్లుగా ఆయన కృప మనల్ని నడిపించును గాక. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆయన ఆత్మలో ఆశీర్వదించి దీవించును గాక.